108 సంవత్సరాల క్రితం అంటే 1916లో రాజయోగులు, కవి, పండితులు, మంత్రద్రష్ట అయినటువంటి శ్రీ సుంకర రామదాసు గారు, శ్రీమతి నారాయణమ్మగా పుణ్యదంపతులకు మూడవ సంతానంగా శ్రీ కృష్ణమాధవరావు గారు అభిజిత్ ముహూర్తంలో మృగశిరా నక్షత్రంలో ఒక శుభదినాన కాకినాడ జిల్లా కరప మండలం పెనుగుదురులో జన్మించారు. ఇక్కడ ఒక విషయం చెప్పాలి. ఇప్పుడు సుంకర సూరదాసు గారు అబ్బాయి సుంకర రామదాసు గారు, సుంకర రామదాసు గారు అబ్బాయి సుంకర కృష్ణమాధవరావు గారు, సుంకర కృష్ణమాధవరావు గారు అబ్బాయి సుంకర రాజరాజేశ్వర స్వామి. నేను శ్రీ మాధవరావు గారు అట్టి పండిత వంశమున జన్మించడం వలన జయంతి తే సుకృతినో రససిద్ధ కవీశ్వరాని నుడివినట్లుగా ఆ పండిత వంశమున జన్మించడం వల్ల పూర్వజన్మకృత విశేషం చేత ఆయనకు ఈ సంగీత సాహిత్యములు, ఈ వేద విద్యలు, బ్రహ్మజ్ఞానము అన్నీ కూడా చక్కగా ఆయనకి వెన్నతో పెట్టిన విద్యలా కుదురుకున్నాయి. శ్రీ కృష్ణమాధవరావు గారు విద్యాభ్యాసం ఏమిటి అంటే ప్రాథమిక విద్యాభ్యాసం పెనుగుదురులోనే జరిగింది. హై స్కూల్ విద్య కరపలో అభ్యసించారు. ఇంటి యందు తండ్రి గారి వద్దనే ఉపనిషత్తులు, వేదాలు, సంగీత సాహిత్యము, ఈ విద్యలన్నీ తండ్రి గారి వద్దే ఇంటి వద్ద నేర్చుకున్నారు. కవిత్వము, సంగీత సాహిత్యము, భరతశాస్త్రము కూడా నేర్చుకున్నారు. ఆ 11-12 ఏళ్ల ప్రాయములోనే ఒక ప్రక్క విద్యార్థిగా చదువుకుంటూనే చదువు కొనసాగుతూనే ఉంది. ఈ 11-12 ఏళ్ల ప్రాయంలోనే ఈ సంగీతంలో మంచి దిట్టగా తయారయ్యారు. అలా తయారైన కారణం చేత సంగీత విద్య చక్కగా అబ్బిందండి. అంటే వారు కృష్ణమాధవరావు గారు వైలన్ వాయిస్తారు, హార్మోని వాయిస్తారు చక్కగా, సంగీతం వచ్చు, కవిత్వం వచ్చు, తబలా కూడా వాయిస్తారండోయ్, లయ తెలుసు, భరతం తెలుసు కదూ, భరతశాస్త్రమందు అందివేసిన చెయ్యి కదూ. విద్యలన్నీ కూడా వారికి సహజంగానే సమకూరాయి. ముఖ్యంగా గాత్రం, వోకల్ చక్కగా పాడేవారు, మంచి సున్నితమైన కంఠం, కవిత్వం వచ్చు, కీర్తనలు రాసేవారు, ఆ కీర్తనలు స్వరపరిచేవారు, అవి పాడేవారు. వీరి రాగాలాపన ప్రత్యేక శైలిలో ఉండేది చక్కగా. అంటే హిందుస్థానీ సంగీతం కూడా వచ్చింది. అంటే కర్ణాటక సంగీతము, హిందుస్థానీ సంగీతము రెండూ వచ్చు. దాంతో చాలా ఆ మెలోడీ చాలా చక్కగా ఉండేది. ఈ 11-12 ఏళ్ల ప్రాయంలోనే, అంటే పువ్వు పుట్టగానే పరిమళించినట్లుగా ఈ 11-12 ఏళ్ల ప్రాయానికే సకల విద్యా పారంగతులు అవ్వడం చేత, చక్కగా పాడడం చేత పలువురు పెద్దలు ఆకర్షింపబడేవారు, మెచ్చుకునేవారు. ఈ పెద్దలందరూ కలిపి ఏం చేశారు?
12 ఏళ్ళు, 13 ఏళ్ళు, 15 ఏళ్ల ప్రాయం పిల్లలందరినీ ప్రోధి చేసి నాటకాలు ఆడించేవారు ఆ పెనుగుదురులోనే. ఎవరు? తుమ్మల సత్యరాజు గారు, రెడ్డిపల్లి నారాయణరావు గారు. ఈ పాడే పిల్లవాళ్ళందరినీ కూడా పోగు చేసి కృష్ణలీలలు అనే నాటకాన్ని ప్రదర్శింపజేసేవారు ఈ పిల్లల చేత. ఒక ప్రక్క చదువుకుంటూనే ఈ సంగీతం అది అభ్యసించారు కదండి. ఇంకా చదువు అలా కొనసాగుతూనే ఉంది. ఈ పెద్దల ప్రమేయంతో వీరు చక్కగా పాడతారు కృష్ణమాధవరావు గారని కృష్ణలీలలు నాటకంలో కృష్ణ పాత్ర, మెయిన్ పాత్ర నాన్నగారి చేత వేయించేవారు. చాలా చక్కగా అనర్గళంగా పాడేవారు.
నానా ధార్తరాష్ట్ర, నీ తమ్ముని పిల్లల పాండవులు వారికి ఇవ్వవలసిన అర్ధరాజ్యం వారికి ఇవ్వడం మంచిది. తమ్ముని పిల్లలు వీరులు మంచివారు, వారికి భక్తి గుర్తులు తగిన చరిత్ర వారి అర్ధరాజ్యములు శుభం అచ్చొదలింపబడేని ఐదు గ్రామముల ఇచ్చిననైన సదాల బుద్ధి. రాజ్యభారం వహించి నిన్ను గౌరవించి శత్రువులను విధించి ఈ రాజ్యాన్ని విస్తృతం చేసి నీ కీర్తిని నిర్మలింపచేసిన నీ తమ్ముని పిల్లల పాండవులు వారి క్షేమము చూడవలసిన నీవు.
పాప భయములు లేక పాపము గోలు పరిష్కరించను. కొంత ఈ పై తోడైరావు పగలు అరోగతి కప్పలు కమలాలు. మామా, మీ పూర్వులందరూ ధర్మతత్పరులై కీర్తినార్జించిన వారు. అట్టి ఉన్నత వంశంలో పుట్టిన నీవు ఇరు పక్షములకి పెద్దవని గదా యథోచిత నీతి మునువకు సంధి పాండుకోరులడిగెను వారు ధర్మమార్గాలు చిన్నులై.
అట్టి ధర్మమే తప్పినచో కత్తులు కత్తులు తెనగు కాలము దగ్గర చేసేరు. కత్తులు కత్తులు తెనగు కాలము దగ్గర చేసేరు. కృపాయతుడవు నెయ్యమున ఆత్మజులను బలగింతయిచ్చి మీ పొత్తులు గూర్చి నీ కులము పూదియ సముద్రము పెంచుకొను. మరులకు వివేకము
చూసుకోవడం చాలా మంచిది. ఉభయకారకం జగత్ కళ్యాణం. లేచో
కరణి మహేంద్రనందనుడ బాహుకారమేశ్వర తన చేత గాండీవము పట్టిన ఘోర జల ప్రవాహము పెడుతున్నారు. నీ సుతుడు ప్రీతిగా నాడు కొనగా పాచికము పెడదము యుద్ధమేల తలపెట్టదమిప్పుడు కౌరవగని.
మామా ధర్తరాష్ట్ర, యుద్ధమే సిద్ధమైన వాడు ఎవరిని ఎవరు చంపాలో అది కూడా నిర్ణయం ఉంది. పదుగురు ఉండగానే నేను చెప్పబోవు సత్యము వినుము మామ. పరశురాము జయించి ప్రఖ్యాతి గన్న భీముడు యుద్ధముల వారు సర్వయోధులకు ఆచార్య బలియుడైన ద్రోణుడు వారు వారు యుద్ధంలో దుర్యోధన దుశ్శాసనాదులందరూ బిహన్నవారు భుజబల గల్వాల పొరుగు కర్ణుడు సహరములో మహిత సైన్యం మా అభిమన్యుపాను జయము తమకు ప్రణామాలు. బావా సుయోధన, నన్ను బంధించడానికి ప్రయత్నిస్తున్నావా? ఎక్కడ పోగదా చిక్కితి బతికి చక్కని మూట కుట్టి
ఈ సంగీత ప్రధానంగా బాగా సంగీతం వచ్చి ఉండడం చేత కొన్ని నాటకాల్లో నారదుడు పాత్ర కూడా వేయించేవారు. అంటే చదువు అలా కొనసాగుతూ ఉంది. ఇది సరదాగా మిత్రులతో కలిసి పెద్దల ప్రోద్బలం చేత నాటకాలు ఆడుతుండేవారు. ఇవి జనబాహుల్యంలో చక్కగా మెచ్చుకునేవారు. అందుకనే పక్క గ్రామాలు, ఆ గ్రామాలు, ఈ గ్రామాలు ఖాళీ అప్పుడు సరదాగా వెళ్ళి నాటక ప్రదర్శనలు ఇస్తూ ఉండేవారు. కృష్ణలీలలో వేసినటువంటి కృష్ణ పాత్రకు పెద్దల చేత ప్రశంసలు అందుకొని అప్పట్లోనే, అంటే ఆ చిన్న వయసులోనే 11-12 ఏళ్ల ప్రాయంలోనే బంగారు మెడల్స్, వెండి రజత పతకములు, పలువురు ప్రశంసలు, సన్మానాలు పొందారు. ఇక ఇంటిలో ఎలాగూ కూడా వేద విద్య ఉన్నది తాత తండ్రుల నుంచి అనుసృత ధర్మంగా పరంపరానుగతంగా వస్తున్నటువంటి వేద విద్యను తండ్రి గారి వద్ద నేర్చుకున్నారు. ఇంట్లో చక్కగా రోజు పురాణ కాలక్షేపం, భారతం, భాగవతం మా తాతగారు చెప్తూ ఉండేవారు. జనం అంతా వచ్చి అక్కడ కూర్చుని వింటూ ఉండేవారు. అలా సాగుతూ ఉండేది. కమలదలలోచన ఆగమలదలలోచన నీ మహిమలు కన్నా ఏరికి తరము కామకోటి శ్రీత కలిత వదన శ్రీ కమల దళలోచన ఆమల దళలోచ ఆమల దళలోచన. అలా ఉండేటప్పుడు పాటలు అంటే మచ్చుకి చెప్తూ ఉన్నాను. అలా చదువుకుంటూనే నాటకాలు వేస్తూ ఉండేవారు. ఆ నాటకాలు సరదా కోసం వేసేవారు. ఇది కాదు ఇంకా ఏదో చెయ్యాలి సొంతంగానే ఉద్దేశంతో క్రొంగొత్త భజనా విధానాన్ని ఈ ప్రపంచానికి పరిచయం చేశారు.